హాయ్ అండి, నేను ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నాను అనేది చూడండి. ఫస్ట్ అయితే నేను ఇందులో బాస్మతి రైస్ బాగా కడిగి ఒక గంట నానబెట్టానండి. ఆ తర్వాత దీంట్లో వేపిన ఉల్లిపాయలు, అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి ఉప్పు రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇది మొత్తం వాటర్ అంతా మరిగిన తర్వాత రైస్ వేసాను అనమాట. ఇందులో రైస్ వేసాను చూడండి. ఇలా రైస్ వేసి ఇది బాగా ఉడకాలండి. అంటే బాగా అంటే డెబ్బై ఐదు శాతం అయితే రైస్ ఉడకాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనము చేయాల్సిన ప్రాసెస్ వచ్చి చూడండి, చికెన్ వచ్చేటప్పటికి నేను దీంట్లో చికెన్లో చికెన్ మసాలా వేసాను, అల్లం పేస్ట్ వేసాను, వేపిన ఉల్లిపాయలు అండి. చూడండి, ఇలాగా ఇలా వేపుకొని ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే మసాలాలండి చూడండి, ఇలా ప్యాకెట్ వస్తుందన్నమాట. దీంట్లో రా మసాలా ఉంటుంది, అదే చెక్క లవంగాయలు అలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసానండి. వేసిన తర్వాత దీంట్లో కొంచెం పెరుగు వేసాను, ఉప్పు వేసాను, అలాగే కొంచెం కారం అంటే మన రుచికి తగినంత కారం వేసాను, పసుపు, అలాగే అల్లం పేస్టు, మిగతా మసాలాలన్నీ వేసి ఒక ఎవరెస్ట్ చికె బిర్యానీ మసాలా ఉంటుందండి, స్వస్తికి తీసుకున్నాను నేను ఈసారి. ఎప్పుడు ఎవరెస్ట్ తీసుకుంటాను. చూడండి, స్వస్తిక్ బిర్యానీ మసాలా వేసానండి, ఒక ప్యాకెట్ వేసాను. ఇది ఐదు రూపాయల ప్యాకెట్ వేసాను అనమాట. ఇది మొత్తం బాగా కలిపేసుకొని ఒక అంటే అర్ధగంట నానబెట్టాను అనమాట. అర్ధగంట నానబెట్టిన తర్వాత దీన్ని ఇలాగా మగ్గనిచ్చుకోవాలి. ఇంతకుముందు వీడియోలో కూడా బిర్యానీ ఉందండి, అంటే కొంచెం వెరైటీగా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ బిర్యానీ కూడా చూడండి, అది దమ్ బిర్యానీ. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ సేపు టైం పట్టదు. ఇలా వండుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడైతే ఇది మన చికెన్ అంతా బాగా కొంచెం మగ్గాలన్నమాట. చూడండి, ఇది ఇట్లా ఉంది కదా, చికెన్ అనేది కొంచెం బాగా మగ్గిన తర్వాత ఈ రైస్ ఈ లోపల ఈ రైస్ ఉడుకుతుంది. ఉడికినాక ఇది దీంట్లోకి వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఒక డౌట్ రావచ్చు, నేను దీంట్లో పుదీనా వేయలేదు, అలాగే కొత్తిమీర కూడా వేయలేదండి. ఇలాగా ఈ పుదీనా కొత్తిమీర లేకుండా ప్లెయిన్గా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి. నేనైతే ఫస్ట్ చేసిన వీడియోలో పుదీనా కొత్తిమీర కూడా వేసాను, చాలా చక్కగా చేశాను. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది పుదీనా కొత్తిమీర లేకుండా. చూడండి, రైసు ఇంకా ఉడకలేదు. చూడండి ఎలా వచ్చిందో, ఆయిల్ అంతా పైకి తేలిందనమాట. రైస్ చూడండి చక్కగా బాయిల్ అయ్యింది. ఒకసారి చూద్దాము. ఇది ఇంకా ఉడకాలండి, ఇంకా అవ్వలేదు.